సేనాపతి మందు తాగేసి బయటకు వచ్చి ఏ రామరాజు బయటకు రారా అని చెప్పేసి అయితే చాలా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు ఫ్యామిలీ మొత్తం బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సేనాపతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. రే రామరాజు, ఏంట్రా వీళ్ళందరినీ పంపించి నువ్వు మాత్రం ఆడదానిలాగా లోపల దాక్కున్నావా? ఏంట్రా నువ్వు, నీకు సిగ్గు శరం అన్నివి ఏమీ లేవా అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న రామరాజు కొడుకులు మాత్రం రే ఏంట్రా మా నాన్నని ఇలా తిడుతున్నావని చెప్పేసి అయితే అనుకుంటూ సేనాపతి మీదకి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సేనాపతి వాళ్ళ ఆవిడ మాత్రం ఏమండి ఎందుకండి ఇదంతా, రండి లోపలికి అని చెప్పేసి అయితే లాగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సేనాపతి మాత్రం ఏంట్రా దద్దమ్మలాగా ఇంట్లో దాక్కున్నావు, వీళ్ళందరినీ బయటకు పంపించేసి అని చెప్పేసి అయితే రామరాజుని తిడుతూ ఉంటాడు. అది చూసి తట్టుకోలేక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే రామరాజు మీదకి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వేదావతి అయితే ఇప్పుడు ఎందుకురా ఈ గొడవ, పదండి మీరు లోపలికి పదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న ధీరజ్, చందు అలాగే సాగర్ వాళ్ళు అయితే మా నాన్నని అనరాని మాటలు అన్నీ అంటూ ఉంటే మేము ఎలా ఊరుకోగలమని చెప్పేసి అయితే అక్కడ ఉన్న సేనాపతి మీదకి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సేనాపతి మాత్రం అవునరా వాడు ఒక దద్దమ్మ, అందుకేరా వాడు ఏమీ చెయ్యలేక వీళ్ళందరితో చేయిస్తున్నాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని తట్టుకోలేక అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే సేనాపతి మీదకి వెళ్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వేదావతి అయితే చాలా కోపంగా తన కొడుకుల్ని కోడల్ని అందరినీ గేటు లోపలే పెట్టేసి గేటు వేసేసి, రే మీరు ఇక్కడే ఉండండి, గేటు దాటి బయటకు వచ్చారు అంటే మర్యాదగా ఉండదు అని చెప్పేసి అయితే అంటూ గేటు వేసేసి సేనాపతి దగ్గరికి వచ్చి ఎందుకురా ఇలా చేస్తున్నావు, మా బ్రతుకేదో మేము బ్రతుకుతున్నాము కదా, అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు ఇలా ఆడుకుంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సేనాపతి మాత్రం ఏంటి నీ బ్రతుకుని మీరు బ్రతుకుతున్నారా, మా బ్రతుకుల్లోకి వచ్చి ఏమీ చెయ్యటం లేదా, మీరు ఏదో ఒక విధంగా ఏదో ఒకటి చేస్తూనే వచ్చారు కదా, ఇప్పుడు మీ కోడల్ని పంపిస్తున్నారు కదా ఆ నర్మదాని అని చెప్పేసి అయితే నర్మదా వైపు చూసి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి నర్మదా వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే గేటు తీసి బయటకు వచ్చి చూడండి ఫ్యామిలీ మ్యాటర్ కాదు, అది నా జాబ్ మ్యాటర్, నేను జాబ్లో పర్ఫెక్ట్గా ఎలా ఉండాలో అలా ఉంటున్నాను, మీరు గవర్నమెంట్ భూములన్నింటినీ స్వాధీనం చేసుకొని అలా చేయటం చాలా పెద్ద తప్పు, అందుకే నేను అలా చేశాను, అంతే తప్ప మీ మీద ప్రతీకారం తీర్చుకోవాలని మా మావయ్య గారు ఏదో చెప్పారని ఏదో చేయడానికి నేను అలా చేయలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సేనాపతి మాత్రం ఓహో ఇప్పుడు ఈ నీతి కబుర్లు చెప్తున్నావా నువ్వు, ఆడే నీకు ఏదో చెప్పి ఉండాలి, ముందేమో నా చెల్లెల్ని లేపుకొని వెళ్ళిపోయాడు, తర్వాతేమో తన కొడుకుతో నా కూతుర్ని లేపుకొని వెళ్ళిపోయే విధంగా చేశాడు, ఇప్పుడేమో నిన్ను పంపిస్తున్నాడు మా మీదకి, అందుకే వాడు గాజులు తొడుక్కొని లోపల ఉండి మీ అందరితో ఈ ఆటలన్నీ ఆడిస్తున్నాడు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదాన్ని చూసి రే నిన్ను ఊరికనే వదిలిపెట్టను, సరే నువ్వు నా మీదకి వచ్చావు కదా, నీ భర్త సంగతి నేను చూసుకుంటాను అని చెప్పేసి అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న వేదావతి నర్మదా అయితే ఒక్కసారిగా షాక్.